శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం పన్నెండవ తేదీ అనగా బుధవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులు రాసి పెట్టుకోండి. ఇలా జరగాలంటూ మీకు రాసి ఉంది. ఎందుకు అంటే గనక గ్రహస్థితి రీత్యా ఇదే జరగబోతోంది. ఇది జ్యోతిష పండితులు చెప్తున్న అంశం కావున అశ్రద్ధ వహించొద్దు. ముందుగా ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. అసలు ఈ రోజున ఏం జరగబోతుంది, ఎలా జరగాలంటూ రాసి పెట్టి ఉంది, గోచార రీత్యా కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు తెలుసుకునే ముందు వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది, జన్మతః వీరికి ఉన్న లక్షణాలు ఏమిటో తదితర వివరాలు తెలుసుకుందాము. thularasi జాతకులు ఎప్పుడు ఏ పరిస్థితుల్లో ఎలా ఆలోచించినా కూడాను మంచిగానే ఆలోచిస్తారు. వీరి యొక్క జన్మ జాతకం ప్రకారం మంచి చెడులు బేరీజు వేసుకుని తగుముఖ నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరు ఏది చెప్పినా చెప్పుడు మాటలు ఆలకించరండి. కంటికి కనిపించిందే విశ్వసిస్తారు. కంటికి కనిపించింది నమ్మడం వలనే ఎదుటి వారిలో ఉన్నటువంటి చెడుని మంచిని త్వరితగతిన గ్రహించగలుగుతారు. ప్రతి విషయము కూడాను మంచి చెడు రెండు ఉంటాయి. అలాగే ప్రతి మనిషిలో కూడాను మంచి చెడు రెండు ఉంటాయి. కావున వీరి యొక్క ఉద్దేశ్యం ఎలా ఉంటుంది అంటే గనక మంచిని వీరు ప్రోత్సహిస్తారు, చెడుని వేలెత్తి తప్పక చూపిస్తారు. వేలెత్తి చూపించడమే కాదండి, చెడుని మంచిగా మార్చుకోవడానికి వారికి తగు విధంగా సహాయ సహకారాలు అందిస్తారు. వారు స్నేహితులైనా బంధువులైనా శ్రేయోభిలాషులైనా ఎవరైనా తప్పు చేస్తుంటే గనక అడ్డుకుని ఆపే తత్వం ఉంటుంది. వారిని సన్మార్గంలో నడిపించడం కోసం వారి వంతు కృషి చేస్తారు. ఒకవేళ వారి నుంచి ఏదైనా వ్యతిరేకత వస్తే తప్పుకుంటారు తప్పితే వ్యతిరేకత రానంత వరకు కూడాను వారికి సహాయం అందిస్తారు. వీరి యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. అంటే ఎలా అంటే ధన సహాయమైన, మాట సహాయమైన, చేతల సహాయమైనా ఏదైనా కూడాను వారికి ఎంతవరకు కావాలో అంతవరకు అందిస్తారు. ఒకవేళ ఆ సాయం చేయడం వల్ల వీరికి ఏదైనా ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా తట్టుకొని ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు తప్పితే పారిపోయే తత్వం అస్సలు ఉండదు. ఈ యొక్క నైజమే అందరినీ వీరు అమితంగా ఇష్టపడేలాగా చేస్తుంది. అయితే మీరు మంచి మనసు కలిగి ఉండడాన్ని ఎంతమంది ప్రేరేపిస్తారు చెప్పండి? ప్రోత్సహించేవారు ఎంతగా ఉంటారో వెనక్కి లాగే శత్రువులు కూడా అంతే ఎక్కువ మంది ఉంటారు. ముందుగా చెప్పాలంటే వీరికి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరి ముందు వీరిని పొగిడిన వారే వీరి వెనకాల వీరి గురించి గోతులు తీస్తూ ఉంటారు. కావున అందరినీ గుడ్డిగా నమ్మడం ఇకనైనా మానివేయాలి. మీరు అందరిలో కూడాను ఏదో ఒక చెడు ఉంటుంది అని గ్రహించిన వీరు శత్రువులు ఎవరో తెలుసుకోవడంలో కాస్తంత వెనకంజ వేస్తారు. కావున thularasi జాతకులు ఎవరు మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితం బాగుంది, ఎవరు మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితంలో సమస్యలు వస్తున్నాయో గ్రహించి వారిని దూరం పెట్టండి. ఇకనైనా ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీతో పాటు మీ కుటుంబం అంతా కూడాను బాగుంటుంది అని చెప్పాలి. అయితే అసలు ఈ రోజున గోచార రీత్యా దినఫలాల ప్రకారం ఈ రాశి జాతకుల యొక్క గోచారం ఎలా నడుస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. చాలా కాలం క్రితం నిలిచిపోయినటువంటి ఒక పనిని ఈ రోజున thularasi జాతకులు అనుకోకుండా అనూహ్యంగా పూర్తి చేస్తారు. అయితే కష్టం లేకుండా ఫలితం వస్తుందంటే తప్పకుండా వీరి కష్టం నూటికి రెండు వందల శాతం ఉందని చెప్పాలి. సులభంగా ఫలితాలు పొందుకునే జాతకం కాదండి. వీరు కూడా సులభంగా వచ్చిన దాన్ని దేన్ని కూడాను తగి విధంగా ఆశించరు. అయితే వీరికి కష్టంతో వచ్చిన ఈ ప్రతిఫలితం ఈ రోజున మనసుని చాలా ఆనందపరుస్తుంది. ఈ పని పూర్తి చేయడం గురించి చాలాసార్లు చాలా ప్రయత్నం చేశారు, చాలా సమయం కేటాయించారు, చాలా శారీరక శ్రమను పెట్టారు. కానీ thularasi జాతకులు అప్పుడు ఆ పని పూర్తి కాలేదు. కానీ భగవంతుని అనుగ్రహం ఈ రోజున మీకు ఉంది. భగవంతుని చిత్తంతో ఈ రోజున ఆ ప్రయత్నం సానుకూలంగా ఫలితాన్ని కలగచేయబోతోంది. ఆ ప్రయత్నాలు అప్పుడు ఫలించలేకపోవచ్చు, కానీ ఎవరి యొక్క సహాయ సహకారాలు లేకుండా మీకు గుర్తింపు రావడం కోసమే ఈ యొక్క పని ఇన్నాళ్లు ఆలస్యమయ్యింది. అప్పుడు కూడా మీకు సహాయ సహకారాలు అంది ఉండకపోవచ్చు. మీరు మానసికంగా కృంగుబాటులో ఉండి ఉండవచ్చు. కానీ ఈ రోజు మాత్రం దినఫలాల్లో సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుంచి కాస్తంత సహాయం ఎక్కువగానే అందుతోంది. ఈ విధంగా మీరు ఈ పనిని ఈ రోజున పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ రాశి జాతకులు చాలా కాలం క్రితం కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని అయితే ఈ రోజున కలుసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఒక పని నిమిత్తం మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆ పని కావడం లేదు. ఆ పని ఈ రోజున పూర్తి అయ్యే అవకాశ మార్గాలు మీకు కనిపిస్తున్నాయి. అంది వచ్చిన చిన్న అవకాశమైన ఉపయోగించుకోవడంలో అశ్రద్ధ మీ నిరాశను పక్కన పెట్టేయండి. అవకాశాన్ని ఉపయోగించుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. అవకాశాన్ని ఉపయోగించుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. అలాగే కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే గనక ఆ యొక్క విభేదాలు పరిష్కరించుకుని తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు పునరుద్ధరించుకోగలుగుతారు. అటువంటి ఒక అవకాశాన్ని అయితే భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అది కూడా అది కూడా ఆలస్యం లేకుండా ఈ రోజునే మీకు అంత మంచి అవకాశం కలగబోతుంది. ఈ అవకాశాన్ని భగవంతుడే మీకు ప్రసాదించబోతున్నాడు. thularasi వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల మానసికంగా మీరు నిరాశ నిస్పృహలకు లోనవుతారు. స్ట్రెస్ కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. పై అధికారుల ద్వారా ఒక మాట పడాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వినియోగదారుల నుంచి ప్రశంసల వర్షాన్ని మీరు చూస్తారు. మీ గురించి, మీ వ్యాపారం గురించి వారు గొప్పగా చెప్తారు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం ఈ రోజు అనుకూలంగా లేదు. భాగస్వామ్యులతో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు పోటీదారులుగా ఉండే వ్యాపారవేత్తలకు సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ రోజున thularasi వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవు. thularasi వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుంచి చిన్ననాటి మిత్రులతో గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. విహారయాత్రలకు వెళ్లే వారికి అపరిచిత వ్యక్తుల వల్ల మోసం జరిగే ప్రమాదం కనిపిస్తోంది. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణం చేసేవారు ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అయితే thularasi వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతునికి పొడవాటి సింధూరపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న పేదలకు దాన ధర్మాలు చేయండి. వస్తువుల రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ, ధన ధాన్యాల రూపంలో కానీ మీరు ఏ రకంగా సహాయం చేసినా దాని తాలూకా పుణ్య ఫలితాన్ని తప్పక భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.